నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. సార్, ఇప్పుడు గత 4 రోజుల నుంచి జరుగుతుంది దావోస్ పర్యటనలో మంత్రి నారా లోకేష్ గారు పాల్గొని ఇందులో ఏపీకి కంపెనీలు తీసుకురావడానికి చర్చ జరుగుతుంది. అయితే దీని మీద మీ స్పందన ఏంటి సార్?
ఇక్కడ లోకేష్ గారు ఒక హామీ ఇచ్చాడు ఆయన పాదయాత్రలో, 20 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని. సాధారణంగానే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అంటే పెట్టుబడులు ఆకర్షిస్తాడు, investors friendly leader, ruler Chandrababu Naidu గారు. కాబట్టి అది ఖచ్చితంగా నెరవేరుతుంది, ఆయన హామీ నెరవేర్చుకోగలుగుతాడని నమ్మొచ్చు మనం. దానితోడు లోకేష్ గారు కూడా బాగా చదువుకున్న వ్యక్తి, ఈ విషయాల్లో పూర్తి అవగాహన ఉన్నవాడు. ఆ ఇన్వెస్టర్స్ తోటి డీల్ చేసే విధానంలో కూడా చాలా అఫీషియల్గా, హై హ్యాండెడ్గా వాళ్ళకి నమ్మకం కలిగించే విధంగా మాట్లాడగలిగిన శక్తిమంతుడు. ఇప్పుడు ఎవరిని ఏదైనా ప్రశ్న వేస్తే ఆంధ్రప్రదేశ్ గురించి, రాజకీయ పరిస్థితుల గురించి కానీ, భౌగోళిక పరిస్థితుల గురించి కానీ, అవకాశాల గురించి కానీ, అక్కడ మౌలిక వసతుల గురించి కానీ ఏదైనా ప్రశ్న వేసారనుకోండి, లెంగ్తీ క్వశ్చన్ అనడు, దాని వివరాలు చెప్తాడు, వాళ్ళు కన్విన్స్ చేయగలుగుతాడు, కన్వీనియంట్గా వాళ్ళని ఇక్కడ తీసుకువచ్చి ఏర్పాటు చేయగలుగుతాడు. ఆ కాన్ఫిడెన్స్ అయితే మనం పెట్టుకోవచ్చు. ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా ఆయన నెరవేర్చుతాడు. ఆ హామీ 20 లక్షల ఉద్యోగాల హామీని కూడా లోకేష్ గారు ఖచ్చితంగా నెరవేరుస్తాడనటానికి ఒక సూచనలు కనపడుతూ ఉన్నాయి. వీళ్ళు వచ్చి 6 నెలలు అయింది. మనం ఏమనుకుంటున్నాం, నేను ఇంకా రెడ్ బుక్ ఓపెన్ చేయలేదు, వాళ్ళని కొట్టలేదు, వీళ్ళని కొట్టలేదు అనుకుంటున్నాం. కానీ ప్రధానంగా వాళ్ళు ఇచ్చిన హామీల మీద one by one, one by one తీర్చుకుంటూ వస్తూ ఉన్నారు. పెన్షన్ విషయంలో కానీ, గ్యాస్ సిలిండర్ విషయంలో కానీ, ఫ్రీ బస్సు కానీ, రైతు భరోసా ఆ టైపు అన్నదాత సుఖీభవ కానీ, అలాగే అమ్మకు వందనం, ఈ విషయాల్లో ఒకదానికి ఒకటి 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 తీసుకుంటూ వస్తున్నారు. అట్ the same time మౌలిక వసతులు అంటే ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో రోడ్లన్నీ ధ్వంసం అయిపోయినాయండి. వీళ్ళు ఏం చేశారు, కనీసం రోడ్ల మెయింటెనెన్స్ లేకుండా 5 ఏళ్ల పాటు దాన్ని గాలికి వదిలేశారు. వర్షాలు, వరదలు, రకరకాల ట్రాఫిక్ అన్నట్లు వాళ్ళు పోతాయి, సహజంగానే పోతాయి. ఆ పోయిన వాటిని కనీసం రిపేర్లు చేయకుండా వదిలేశారు వాళ్ళు. మొత్తం ధ్వంసం అయిపోయి కొన్ని చోట్ల తవ్వుకుని కూడా పోయారు వాళ్ళు అమరావతి ప్రాంతంలో. ఇలాంటి పరిస్థితుల్లో ఆ రోడ్లన్నీ వాటిని రిపేర్లు ఉన్న చోట రిపేర్లు వేస్తున్నారు, కొత్తగా వేయాల్సి వచ్చిన చోట కొత్తగా వేస్తున్నారు. చాలా భారమైన సరే 800 కోట్లు పెట్టి ఆ రోడ్లన్నీ వాటిని రిపేర్లు చేస్తున్నారు, లేదా కొత్తగా పోస్తున్నారు రోడ్లన్నీ. ఇలాగా వాళ్ళ ముందు చాలా టాస్క్స్ ఉన్నాయి. అంటే రకరకాలుగా విధ్వంసం చేసిపోయారు వాళ్ళు. ఇవన్నీ చర్య చేసుకుంటా, ఈ ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటా, సంక్షేమం వైపు దృష్టి పెట్టి ఓ పక్కన పోలవరం, అమరావతి ఇవన్నీ ఉమ్మడిగా కూటమి ప్రభుత్వం సమిష్టిగా సమన్వయంతో, సహనంతో, ఎక్కడ చిన్న చిన్న తేడాలు వచ్చినా ఈ మధ్యకాలంలో చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి, అవన్నీ సరి చేసుకుంటూ నడుస్తుంది. ఇది పెద్ద టాస్క్ అనమాట ఇలాంటిది. ఇప్పుడు ఏదో ఒక ప్రభుత్వం ఉందనుకోండి, ఏదో గాలికి వచ్చి ఓసారి వన్ టైం సీఎం లాగా ఏమైనా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వన్ టైం సీఎం కింద అయ్యి వాళ్ళకి పెద్ద లక్ష్యాలు ఉండవు. వాళ్ళ అధికారం పెత్తనం, దాన్ని కాపాడుకోవడానికి డబ్బు కావాలి, డబ్బు సంపాదించడానికి అవినీతిని ఆశ్రయిస్తారు, రాష్ట్రాన్ని దోచుకు తినేస్తారు. అది ఒక దెబ్బతో పోదు, బంగారు బాతును కోసి తినేయటం అన్నమాట. వీళ్ళది అలా కాదు. చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాడు. తెలుగుదేశం పార్టీ కూటమితోటైనా విడిగా అయినా సరే వాళ్ళు నాలుగోసారి అధికారంలో ఉన్నారు. ఆ పార్టీ 42 ఏళ్ల చరిత్ర. ఆ పార్టీని మరి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ముందుకు తీసుకెళ్ళాలి. భావితరాలకి ఆ తెలుగుదేశం పార్టీ యొక్క సిద్ధాంతాలు, ఆశయాలు నచ్చిన వాళ్ళు ఆ పార్టీతో నడుస్తూ ఉంటారు. ఆ కార్యకర్తలని, సానుభూతి పరుని, మద్దతుదారులు వాళ్ళ అభిప్రాయాలు తగ్గట్టుగా వీళ్ళు నడుచుకోవాలి, దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, భవిష్యత్తుకి పరిచయం చేయాలి. ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అలా కాదు, ముళ్ళు అరిటాకు సమానం ఉంటుంది. వీళ్ళకేటి వన్ టైం సీఎం అయిన వాళ్ళు ఎలా ఉంటుందంటే వస్తే కొండ పోతే వెంట కింద ఉంటుంది. వాళ్ళు ఇటు లైఫ్ టైం అచీవ్మెంట్, ఒకసారి సీఎం అవ్వాలనుకుంటే అయిపోతారు, లేదా వాళ్ళకి పోయేది ఏమి ఉండదు. సీఎం అయ్యారు మళ్ళీ సీఎం అవ్వాలని కోరిక కూడా ఉండదు వాళ్ళకి. వాళ్ళు అనుకున్నది అయిపోయింది, దోచుకోవాల్సినంత దోచేసుకున్నారు, ఆ డబ్బుతో వాళ్ళు కాపాడుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నాం మనం వ్యవస్థలు ఎలా తయారైనాయి. వీళ్ళకి అలా కాదు, వీళ్ళు ప్రజలతో నేరుగా సంబంధాలు ఉంటాయి. వీళ్ళు చట్ట ప్రకారం ఉండాలి, రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాలి, ప్రజా ఆమోదం నిర్ణయాలు తీసుకోవాలి, చట్టానికి రాజ్యాంగానికి లోబడి పనిచేయాలి, ప్రజల మెప్పు కూడా పొందాలి. ఇదంతా మల్టీ టాస్క్స్ అన్నమాట. ఇవన్నీ అతను చేసిన గాయాలన్నిటిని మాన్పాలి, అతను పెట్టిన గుంతలన్నీ పూడ్చాలి, అతను చేసిన విధ్వంసాన్ని సరిచేయాలి. చాలా పెద్ద కష్టమైన బాధ్యత. ఇలాంటి బాధ్యతల నడుమ లోకేష్ గారు 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలి. ఆయన ఒక హామీ ఇచ్చాడు, లేదంటే ఫస్ట్ ఆయనే ప్రశ్నిస్తారు. కాబట్టి వాళ్ళు దావోస్లో వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళు పర్యటన ఫలవంతమైందని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఎట్టి పరిస్థితి చంద్రబాబు గారిని చూస్తేనే వాళ్ళందరూ వచ్చి ఆకర్షితులు అవుతారు పెట్టుబడి. ఎందుకంటే ఆయనతోటి సమావేశం అవ్వటం, ఆయనతో కలిసి నడవటం, ఆయనతో కలిసి మాట్లాడడం అనేటువంటి దాన్ని వాళ్ళు ప్రివిలేజ్గా భావిస్తారు అందరూ కూడా. ఎందుకంటే బిల్గేట్స్ చూడండి, గతంలో ఒకసారి బిల్గేట్స్ ఆయనకి అపాయింట్మెంట్ లేకపోయినా ఒక్క పర్మిషన్ అడిగి తీసుకుని 10 నిమిషాలు అడిగి ఒక గంట సేపు కూర్చున్నాడు. చంద్రబాబు నాయుడు గారు విజను, ఆయన ఆలోచన విధానం, టెక్నికల్గా ఆయన నాలెడ్జ్, ఆయన ఏం చదువుకోలేదు ఆ సబ్జెక్టు, దాంట్లో అంత అనుభవం లేదు, అయినా సరే ఆయనకున్న సబ్జెక్టు నాలెడ్జ్ చూసి ఆకర్షితుడై ఆయన కోరిన విధంగా అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టాడు. మైక్రోసాఫ్ట్ ఇవాళ హైదరాబాద్లో ఉంది, అదొక మణిహారం. హైదరాబాదు విశ్వనగర కిరీటంలో అదొక వజ్రంలా పొదగబడింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు అడుగుజాడలు నడుస్తూ చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో లోకేష్ గారు కూడా తన ప్రయత్నాలు తను చేస్తున్నాడు. తను ఇచ్చిన హామీలకు అనుగుణంగా పెట్టుబడులు తీసుకొచ్చి ఉపాధి కల్పించి యువతను ముందు తీసుకొచ్చే కార్యక్రమం, వాళ్ళ భవిష్యత్తుకి భరోసా ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వీళ్ళు విశాఖ నగరాన్ని ఎంచుకున్నారు అనుకుంటున్నాను నేను. జగన్మోహన్ రెడ్డి 3 రాజధానుల పేరుతో విశాఖను రాజధానిగా చేసి అని ప్రకటించి శుభ్రంగా ఇళ్లలో పడి దోచు తినేశారు వాళ్ళు. భూములు తినేశారు, వ్యాపారాలు తినేశారు, సముద్రాన్ని కూడా కుదిరితే సముద్రం నీళ్లు కూడా అమ్మేద్దరు వాళ్ళు. కొండలు కొలగొట్టి కొండలన్నీ ఖాళీ చేస్తారు. ఇలాగ ఎక్కడ ఏది దొరికితే మోబులు ఎమ్మోబులు అంటే తీసుకెళ్ళి జైల్లో పెట్టి తీసుకెళ్ళిపోయి పట్టుకుపోయారు, కదలకుండా ఉన్న కొండలను కూడా లాగేశారు, ఇక సముద్రాలను కూడా ఆక్రమించేసి ఇక ఏమైనా ఏది దొరికితే దుబ్బేశారు. వీళ్ళైతే ఏం చేస్తున్నారు, దాన్ని ఒక IT హబ్గా మారుస్తున్నారు. భోగాపురం ఎయిర్పోర్టు అంటే ప్రపంచంతో కనెక్షన్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు.
అలాగే ఆంధ్రప్రదేశ్కు ఉన్న ఇంకో అవకాశం ఏంటంటే కర్నూలులో ఉంది, తిరుపతిలో ఉంది, రాజమండ్రిలో ఉంది, వైజాగ్లో ఉంది, కడపలో ఉంది. ఇలాగ ఎయిర్పోర్ట్లు ఒక ఎయిర్ కనెక్టివిటీని ఒకటి సాధిస్తూ ఉన్నారు. లక్కీగా రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉన్నాడు. నేరుగా విజయవాడ నుంచి నేరుగా ఇతర ప్రపంచంలోని దేశాల్లోకి నేరుగా విమానాలు నడిపి ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇలాగా డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ వచ్చిందంటే పాపం వాళ్ళు ఏం చేస్తారంటే అన్నీ సక్రమంగా అనుకూలంగా అమర్చి జాగ్రత్తగా అభివృద్ధి చేసి మంచి పాయసం వండి పెడతారు. ఆ కుక్కలు వచ్చి ముట్టుకుంటాయి ఒక్కోసారి. ఈసారి ఆ కుక్కలు రానివ్వకుండా జాగ్రత్తగా కాపలా కాసి ఎవడన్నా ఏ కుక్కనో వస్తే నడుము ఎరగొట్టి తరిమేయాలి. ఆ పని మీద లోకేష్ గారు ఉంటాడు. పెట్టుబడులు తీసుకురావటం, ఉపాధి కల్పించడం, పరిపాలన చేయటం, వాళ్ళ నాన్నగారికి కూటమి ప్రభుత్వంలో క్రియాశీలకంగా పనిచేయడంతో పాటు ఒక బడి తెచ్చుకుని నిలబడ్డాడు రెడ్ బుక్ లాంటిది. ఆ గతంలో చేసిన దుర్మార్గాలు ఇవాళ ఆయన బర్త్డే. ఆ బర్త్డే సందర్భంగా మనందరి విజ్ఞప్తి ఏంటంటే మీ పట్ల కార్యకర్తలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ తెలుగుదేశం అభిమానులు సానుభూతి పరులే కాకుండా మాలాంటి తటస్థులతో సహా సాధారణ సగటు పౌరులందరూ లోకేష్ గారి నుంచి ఏం కోరుకుంటున్నారంటే, మీరు మీ నాన్నగారు లేకపోతే కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారి జతలో మీ మధ్య ఉన్న సమన్వయం, సహనం, మీ అంకిత భావాన్ని ఎవ్వడూ ప్రశ్నించలేరు. మీరు డెఫినెట్గా రాష్ట్రానికి మేలు చేస్తారని నమ్మారు కాబట్టి మీకు అవకాశం ఇచ్చారు. మీ నుంచి ఇంకోటి కూడా కోరుకుంటున్నారు ఏంటంటే ఖచ్చితంగా రెడ్ బుక్ని 6 నెలలు 7 నెలలు అయిపోయింది కాబట్టి ఒక్కో పేజీ ఒక్కో పేజీ తీసి ఒక్కొక్కటి తాట ఒలిచి ఏ గోరుగా గోరు ఒలిచేసి ఏ కీలికా కీలి విరిచేసి రాడ్ బెండింగ్ చేయమని చెప్పేసి ప్రజలందరూ కోరుకుంటున్నారు. మీ జన్మదినం కానుకగా మీరు ఆ గిఫ్ట్ ఒకటి ఇస్తే ఒకళ్ళని ఇద్దరిని ఇవాళ రేపు లోపలికి పంపించి వాళ్ళు మీ విచారణ చేసి కఠిన శిక్షలు వేసి వాళ్ళు అక్రమంగా దోచుకున్న ఆస్తులన్నీ కూడా ప్రభుత్వ ఖజానాకి జమేస్తే ప్రజలందరూ కూడా మీ బర్త్డేని బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేసుకుంటారు.
Thank you sir.